వీటి పెద్ద సైజు కావట్లే, మొక్కలు చిన్నగానే ఉన్నాయి కదా, చిన్న చిన్నగానే ఉంటున్నాయి. ఈ పెద్దవి హైబ్రిడ్.
హైబ్రిడ్ కాదు, నాటు.
ఈ ఈ ఈ పొడుగ్గా పెరిగిన హైబ్రిడ్ అమ్మా, చిన్నగా ఉన్నాయి చూడు, అవి నాటువి.
అనా?
కాయ నీకు తెలుస్తుందిలే లావుగా. వదిలేద్దామా? చిన్నగా ఉన్నట్టే ఉంటాయి, మళ్ళీ అంతలోకే ముదిరిపోతున్నాయి.
ఆకులు కనపడి నాయన మొదలలేగా.
ఎంత పెద్దగా ఉందా? ముదరలే.
ఇవి కనపడుతుంది పిండి.
అది పిందె
కాదు పిండి.
కాదు, పిందెనే. అంతే, అదొకటే దొరికింది. వచ్చి
ఈ కాదుగా కోసింది, లావుది కదమ్మా మొన్న కోసింది.
లే, ఇవి కూడా కోస్తున్నాయి. ఇవి కూడా మొత్తం పొడుగ్గా ఉన్న వరకు కోసి నేల కాంతున్నాయని.
ఇంకా వాటికి టైం వస్తే ఇంక అంతే.
ముదిరిందా? అయితే ముదిరినట్టుంది కొద్దిగా.
ముదిరి కొద్దిగా ముదిరింది, ఏం కాదు.
బెండకాయకి ముళ్ళ చేతులకు కూడా ముళ్ళు గుచ్చకపోతుంది. ఇదంతా దురద, ఇంకా ఈ రోజంతా దురద పెడుతూనే ఉంటది.
అదే అందుకే గ్లౌజ్ వేసుకోవాలమ్మా. బెండాకి వంకాటికి కూడా, వంకాయ కూడా ముళ్ళు ఉంటుంది.
ఆ వంకాయ ముళ్ళకి గ్లౌజులు పనికిరావు. ఆ, ఏమైనా జాగ్రత్తగా చే- చేయాలంతే. గబగబా తెంపపోతే కుదరదు.
మునక్కాయలు అన్ని కోసిండ్రు కానీ అది తెలిసిన కానీ అంటే అవునమ్మే, మునక్కాయలు ఒక ముప్పై డాలర్లు అయితే మనం కొంటే వంకాయలు ఇరవై డాలర్లు, మొత్తం యాభై డాలర్లు అయితే అతను మనం కొంటే.
ఉమ్. ఈడిన్న వీటికే బాగా వెళ్తున్నాయి. బాగా ఒక దగ్గరే అయినాయి చెట్లు ఎట్లా అని అనుకున్నా కానీ నీడు ఉంది కదా, ఒక రవ్వ నీడు ఉండేసరికి ఆ,
పదును గుంజట్లేదు, పదును గుంజట్లేదు. పదును కూడా ఆరిపోతలేదు, చిక్కగా అయినాయి కదా, పదును ఆరిపోవట్లేదు.
ఆ. ఇగోరా ఈడున్నాయి, అగో ఆడున్నాయి అంటే
చిన్నయ్యే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయని ఆపుతేమో అని.
లేదు, ఈ ఇంకా చిన్న చెట్లే కదా, ఈ సైజే వస్తాయి. ఇంకా చెట్లు కొద్దిగా పెద్దవి అయితే ఇవి అయ్యి ఆల్మోస్ట్ ఒకసారి వేసినాయే.
మరి ఎందుకని వెనక
ఈడ బలం తగ్గింది. యా, అది కొత్త నేల కదా, ఇంతకుముందు గడ్డి ఉండేది పోయిన సంవత్సరం. ఈ సంవత్సరమే ఫస్ట్ టైం ఆ వంకాయలు బెండకాయలు వేసింది ఈడ.
నల్లగా అమ్మోరుకున్నది.
అయితే పావు అరకిలో అయితే అరకిలోకి ఒక్క రవ్వ, పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ.
అర కిలో, అర కిలో తగ్గుతుంది, తక్కువ.